దేవుని బిడ్డ, మనకి బైబిల్లో చాలా చాలా అంశాలు ఉన్నాయి, చాలా టాపిక్స్ ఉన్నాయి. బైబిల్లో హిస్టరీ ఉంది, బైబిల్లో ఆర్కియాలజీ ఉంది, బైబిల్లో ఇంటీరియర్ డిజైన్ గురించి ఉంది, బైబిల్లో జువాలజీ ఉంది, బాటనీ ఉంది, బైబిల్లో ఫిజిక్స్ ఉంది. దేవుని బిడ్డ, బైబిల్లో చాలా శాస్త్రాలు ఉన్నాయి, అద్భుతమైన పోయట్రీ ఉంది, మంచి లిటరేచర్ ఉంది. అయితే బైబిల్లో న్యాయశాస్త్రం ఉంది. ఈరోజు మన ఇండియన్ కోర్ట్స్లో చాలా యాక్ట్స్ ఉన్నాయి, చాలా చాలా యాక్ట్స్ మనం చేసుకున్నాం. మన భారతదేశంలో న్యాయ తీర్పులు దేనిని బట్టి తీర్పు తీరుస్తారు అని అంటే, మన భారతదేశంలో లా ఉంది, లా, చట్టం. ఈ లా ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే, బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు మన భారతదేశానికి వాళ్ళ దేశం నుంచి చట్టాన్ని తీసుకొచ్చారు. వాళ్ళ దేశం నుంచి వాళ్ళు ఏం చేశారంటే, లా మన దేశంలో ఉన్న ఇప్పుడు మనం కోర్టుల్లో ఏ దేనిని బట్టి తీర్పు తీరుస్తున్నారో ఆ లాని బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చి పెట్టారు. నిన్న మొన్నటి వరకు మనం బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చి పెట్టిన లానే వాడుతున్నాం. ఈ బ్రిటిష్ వాళ్ళకి ఈ న్యాయశాస్త్రం ఎక్కడి నుంచి వచ్చింది? ఓకే, బ్రిటిష్ వాడు తీసుకొచ్చిన న్యాయశాస్త్రాన్ని మనం ఇప్పుడు పాటిస్తున్నాం. మరి వాళ్ళకి న్యాయశాస్త్రం ఎక్కడి నుంచి వచ్చింది? బైబిల్. <laughs> వాళ్ళు న్యాయశాస్త్రాన్ని బైబిల్లో నుంచి తీసుకున్నారు. ధర్మశాస్త్రంలో నుంచి వాళ్ళు లా, చట్టాన్ని తీసుకుంటే ఆ చట్టాన్ని ఈరోజు మన ఇండియా కూడా పాటిస్తుంది. ఆల్మోస్ట్ బ్రిటిష్ వాళ్ళు ఎన్ని దేశాల్లో అయితే పరిపాలన చేశారో అన్ని దేశాల్లో ఇప్పటికీ కూడా న్యాయశాస్త్రము బ్రిటిష్ వాళ్ళ కాలం నాటిది, బ్రిటిష్ వాళ్ళది న్యాయశాస్త్రం పాటిస్తున్నారు. అదే విధానంలో ఆ బ్రిటిష్ వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అని అంటే బైబిల్ నుంచి న్యాయశాస్త్రం తీసుకొచ్చారు. దేవుని బిడ్డ, ఈరోజు మనము బైబిల్లో తీర్పుల గురించి ధ్యానం చేయబోతున్నాం. తీర్పులు, న్యాయశాస్త్రం, చట్టం, తీర్పు. దేవుడు సర్వలోకానికి న్యాయాధిపతి అయి ఉన్నాడు. ఆయన తీర్పు తీరుస్తాడు. ఈరోజు మనం మన ఇష్టం వచ్చినట్లు ఉండొచ్చు. మీ ఇష్టం వచ్చింది చూడండి, తినండి, వినండి, తాగండి, ఏదైనా చేయండి. ఒకరోజు తీర్పు దినం అనేది ఉంది. బైబిల్లో చాలా చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళు ఈ విషయాల గురించి రాశారు. మీరు ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు బైబిల్ని కనుక మీరు క్షుణ్ణంగా చదవటం ప్రారంభిస్తే ప్రతి మూలన తీర్పు గురించి ఉంది, న్యాయపు తీర్పు గురించి ఉంది. ఒకరోజు తీర్పు తీర్చబడుతుంది అనేది రాయబడి ఉంది. బైబిల్లో చాలా పెద్ద పెద్ద తీర్పుల గురించి ఉన్నాయి, చట్టాలు, న్యాయాల గురించి ఉన్నాయి. ఈరోజు మీకు ఒక విషయాన్ని చెప్పి మనము వాక్య ధ్యానంలోకి వెళ్దాం. చాలా గొప్ప జ్ఞాని, అద్భుతమైన జ్ఞాని సొలొమోన్ ఒక పుస్తకం రాశాడు, ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయం 9వ వచనం. నేను చదువుతాను చూడండి. ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయము 9వ వచనం. ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయము 9వ వచనం నుండి, యవనుడా నీ యవనమందు సంతోషపడుము, నీ యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకొనుము అని రాయబడింది. దేవుని బిడ్డ సొలొమోను చెప్తున్నాడు, యవనుడా నీ హృదయంలో నీకు ఏం చేయాలనిపిస్తే చెయ్యి. మీకే చెప్తుంది, <laughs> మీరేం చూడాలనుకుంటే చూడండి, ఏం వినాలనుకుంటే వినండి, ఏం మాట్లాడాలనుకుంటే మాట్లాడండి, ఏం తినాలనుకుంటే తినండి, మీ దేహంతో మీరు ఎలా బతకాలనుకుంటే అలా బతకండి. ఈ రోజుల్లో ఎవరినైనా యవనస్తుల్ని, మంచి ఉడుకు రక్తంతో ఉన్న యవనస్తుల్ని మనం కదిలించి, అరే బాబు నువ్వు చేసేది తప్పురా, అలా వెళ్ళొద్దు, ఇలా చెయ్యొద్దు అని అంటే వాడేమంటున్నాడో తెలుసా? నా జీవితం నా ఇష్టం, అడగటానికి నువ్వెవడువే అని అంటున్నాడు. <laughs> వాడికే సొలొమోను చెబుతున్నాడు, అరే నీ బతుకు నీ ఇష్టం, నీ డబ్బులు నీ ఇష్టం, నీ యవ్వనం నీ ఇష్టం, నీ బైక్ నీ ఇష్టం, నువ్వు ఇష్టం వచ్చినట్టు జీవించు, ప్రాబ్లం లేదు. సొలొమోను అంటున్నాడు, నువ్వు జీవించే జీవితం బట్టి ఒకరోజు వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోకి తీసుకురాబోతున్నాడు. నువ్వు దేవునికి లెక్క అప్పజెప్పాలి. దేవుడు నీకు తీర్పు తీర్చే దినం అనేది ఒకటి ఉంది, the judgement day. ఆ వచనం మళ్ళీ చదువుతాను చూడండి, సొలొమోను చెప్పిన మాట, ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయం 9వ వచనం. యవనుడా నీ యవన కాలమందు సంతోషపడుము, నీ యవన కాలమందు, యవనుడా నీ యవనమందు సంతోషపడుము, నీ యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము, అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకొనుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకొనుము. ఇది మైండ్లో పెట్టుకోవాలి. మీరు మాట్లాడేటప్పుడు, మీరు చూసేటప్పుడు, మీరు వినేటప్పుడు, మీరు చేసేటప్పుడు మీ ఇష్టం, మీ కోరికలు ఎట్లా ఉన్నాయి అలా జీవించు, నిన్నెవ్వరు ఆపరు. ఎవరన్నా ఆపితే నా బతుకు నా ఇష్టం, నా డబ్బులు నా ఇష్టం, నా జీవితం నా ఇష్టం అని చెప్పేసేయండి. కానీ ఒకటి మైండ్లో పెట్టుకోండి, వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోకి తీసుకురాబోతున్నాడు. You are going to stand before God. దేవుని సముఖంలో మీరు నిలబడబోతున్నారు.